గొర్రెలు బర్రెలు అని చెప్పి మన రాజ్యాంగ శాసనసభల్లో రానివ్వకుండా మనకు అణచివేసే ధోరణి ఉంటే కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఇవాళ మనకు చట్టసభల్లో అవకాశం ఇచ్చింది. అదే కాకుండా ఈ రోజు యావత్ తెలంగాణ ఉన్నటువంటి 17 సీట్లలో పార్లమెంట్ స్థానాల్లో గొల్ల కుర్మలంతా ఏకమై ఖచ్చితంగా 17 సీట్ల గెలుపులో కీలకంగా మన గొల్ల కుర్మలు ఉండాలి. దానికోసమే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పి ఇవాళ గాంధీ భవన్ లో ఈ సమావేశం ఏర్పాటు చేసి తెలంగాణ మొత్తం కూడా ప్రతి గొల్ల కుర్మ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి ఈ 17 సీట్లలో భారీ మెజార్టీ ఇవ్వడానికి ఇవాళ గొల్ల కుర్మలు ఏకమై ఇక్కడ మా మంత్రివర్య గారి, ఇక్కడ పెద్దలు మధుయాస్కన్న గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా గొల్ల కుర్మలు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలి. ఇలా దేశంలో ఉన్నటువంటి మోడీ బీసీ అని చెప్పుకుంటున్నాడు. మరి కాంగ్రెస్ పార్టీ మన కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ఇలా రిజర్వేషన్ ఇస్తుంటే ఈ దుర్మార్గుడు రిజర్వేషన్ తీసేస్తా అంటున్నాడు. ఇలా రిజర్వేషన్ తీసేస్తే ఇలా మన బీసీలు కానీ ఓబీసీలు కానీ చట్టసభలో లేకుండా ఏమున్నా మోడీ కార్పొరేట్ సంస్థలకే కొమ్ము కాస్తున్నాడు. ఇప్పటికే మోడీ వచ్చిన తర్వాత రైతులను మొత్తం అది చేసి రైతులు అంటున్నటువంటి నల్ల చట్టాలను తెచ్చి ఇవాళ నల్ల ధనం తెస్తా అని చెప్పి నల్ల చట్టాన్ని తెచ్చిండు. మళ్ళొక్కసారి నాకు 400 సీట్లు ఇయ్యి, నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నాడు. ఇవాళ మీ అందరి ముంగట ఇక్కడ వేదిక ముంగట మంత్రిగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా ఉన్నామంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం చదవనే ఇవాళ మనకు చట్టసభల్లో అవకాశం వచ్చినాయి. అదే విధంగా బీసీలకు కూడా చట్టసభల్లో రిజర్వేషన్ ఇస్తా చెప్పి మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ చెప్తుంటే ఒక రకంగా రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్పి, ఒక రకంగా ఇలా బీసీ రిజర్వేషన్లు తీస్తా అని చెప్పి ఇలా ఉన్నటువంటి మోడీ ఒక కేడీ ఇద్దరు కూడా ఆడుతున్నటువంటి నాటకాలు మీరు చూస్తున్నారు. ఇక్కడ బీజేపీ, టీఆర్ఎస్ రెండు కూడా దోస్తాన్ చేస్తున్నాయి. మరి మనం దీన్ని గమనించాలి. గొల్ల కుర్మల అండ ఉండాలి. మనకు గొల్ల కుర్మల కాంగ్రెస్ పార్టీ చట్టసభల్లో అవకాశం ఇచ్చింది, రేపు కార్పొరేషన్ కూడా అవకాశం ఇస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతి గొల్ల కుర్మ మీ నియోజకవర్గాల్లో అందరం చేయి చేయి కలిపి చేయి గుర్తు కోటేస్తే రేపు కాంగ్రెస్ పార్టీ వల్లనే రిజర్వేషన్ చాలా సాధ్యమైతాయి, మనందరికీ అవకాశం ఉంటాయి. మోడీ ఏమున్నా మతాన్ని నమ్ముకున్నాడు, కులాల మధ్య చిచ్చు పెడుతున్నాడు. నీ బియ్యం నాకంటున్నాడు, నా బియ్యం నీకంటున్నాడు. అందుకే మన గౌరవ ముఖ్యమంత్రి చెప్పిండు, దేవుడు అనేవాడు గుళ్ళో ఉండాలి, గుళ్ళకు ఉండాలి, మన మనసు నిండా దైవం ఉండాలి. కానీ ఈ దేవుని పేరు మీద ఓట్లాడితే ఈసారి కనుక దుర్మార్గంగా మోడీ అధికారంలోకి వస్తే మన దేశాన్ని పాకిస్తాన్కి అమ్ముతాడు. ఇప్పటికే ముస్లింలను అణగదొక్కుతున్నాడు, ఓబీసీలను బీసీ అణగదొక్కుతున్నాడు, రిజర్వేషన్ తీసేస్తా అంటున్నాడు. మరి దీన్ని అన్ని మన గ్రామాలలో మనం ఖచ్చితంగా విస్తృతంగా ప్రచారం చేయాలి. ఇక కల్లుబొల్లి మాటలతోటి అధికారంలోకి వచ్చినట్టు 10 సంవత్సరాలుగా మోడీ గారు చేసింది ఏం లేదు. గతంలో మనం 75 సంవత్సరాలు పరిపాలిస్తే 55 లక్షల కోట్ల అప్పు చేస్తే, ఈ 10 సంవత్సరాల్లో 1,05,000 కోట్ల అప్పు చేసినటువంటి ఘనత ఈ మోడీకి దక్కింది. కాబట్టి మళ్ళొక్కసారి ఈ దేశంలో విచ్ఛిన్న శక్తులు మతతత్వ పార్టీలుగా మతాలను అడ్డం పెట్టుకొని, కులాలను అడ్డం పెట్టుకొని మళ్ళొక్కసారి రాజకీయం చేయాలని చూస్తున్నారు. ఈసారి అంత మోడీ అధికారంలోకి వస్తే చట్టసభల్లో కాదు కాక ఈ భారతదేశంలో మనం నివసించడానికే ఇబ్బంది అవుతుంది. ఇక బీసీ బతకడానికే, ఎస్టీ ఎస్సీ బతకడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి
రాజకీయ ఆరోపణ చేస్తలేదు. మోహన్ భగవత్, ఆర్ఎస్ఎస్ చీఫ్, రిజర్వేషన్లు లేకుండా, రిజర్వేషన్ల రహితంగా ఈ భారతం నిర్మిస్తామని చెప్పినటువంటి మాట మన కళ్ళల్లో చెవులలో తిరుగుతుంది. రిజర్వేషన్లు ఉండద్దని ఆర్ఎస్ఎస్ చీఫ్ అంటే, దాని తదుపరి 2010లో జరిగినటువంటి కులగణన సర్వే నివేదికల్ని బయట పెట్టాలంటే, లేదా ఇప్పుడు కులగణన సర్వే జరగాలని అంటే కూడా ఇప్పుడు కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చింది దానికి వ్యతిరేకంగా. ఇది నిదర్శనం కాదా అని అడుగుతా ఉన్నాను. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పాంచ్ న్యాయ్ పేరు మీద దేశంలో కాంగ్రెస్ అధికారంలో రాగానే మొట్టమొదటి చేయబోయే కార్యక్రమం దేశంలో ఎవరెంతో వారికంత, జితనా ఆబాది ఉస్కా హిస్సేదారి అని రాహుల్ గాంధీ గారు చెప్తుంటే, నరేంద్ర మోడీ యొక్క ప్రకంపనలు, నరేంద్ర మోడీకి చెమటలు పట్టి 400 సీట్లు ఇవ్వండి అని రాముని పేరు చెప్పుకొని, అక్షింతల పేరు చెప్పుకొని రాజకీయం ఆడుతున్నారు. నేను మంత్రిగా మాట్లాడుతాను, మంత్రిగా మాట్లాడుకోవచ్చు, కానీ బిడ్డ బీజేపీ నా కొడుకులారా, ఒకవేళ రిజర్వేషన్